ఫిబ్రవరి మంత్ కరెంట్ అఫైర్స్లో పార్ట్ త్రీ అయితే ఇప్పుడు మనం చూద్దాము. ఇటీవల గ్రామీ అవార్డ్స్లో రెండు వేల ఇరవై నాలుగులో best global music album award ఏది గెలుచుకుంది అని చెప్పి ఇచ్చారండి question. Option A The Moment, option B Anthuleni Vesavi Selavulu, option C Record, option D World Music Radio. So correct answer ఏంటి అంటే ఆప్షన్ ఏ అండి, the moment. The moment అనేటువంటి మ్యూజిక్ ఆల్బమ్కి గ్రామీ అవార్డ్స్లో బెస్ట్ మ్యూజిక్ ఆల్బమ్గా, బెస్ట్ గ్లోబల్ మ్యూజిక్ ఆల్బమ్గా అయితే అవార్డు గెలుచుకుంది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశం యొక్క మొదటి digital national museum of epigraphy ఎక్కడ ప్రారంభించబడింది అని చెప్పి క్వశ్చన్ ఇచ్చారు. Option A Hyderabad, option B Bengaluru, option C Chennai, option D Jaipur. So correct answer ఏంటి అంటే ఆప్షన్ ఏ హైదరాబాద్. హైదరాబాద్లో మన సాంస్కృతిక కేంద్ర సాంస్కృతిక శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారు సాలార్జంగ్ మ్యూజియంలో, హైదరాబాద్లో సాలార్జంగ్ మ్యూజియంలో ద ఇది the national museum అనేది ఏర్పాటు చేయడం జరిగింది. నేషనల్ డిజిటల్ ఎపిగ్రఫీ మ్యూజియం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ ఇంపార్టెంట్, ఇటీవల రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏ చెల్లింపు బ్యాంకు పైన పరిమితులు విధించింది అని చెప్పి క్వశ్చన్ ఇచ్చారు. Option A Airtel payment bank, option B Paytm చెల్లింపు bank, option C Jio payment bank, option D postal payment bank, India postal payment bank. So correct answer ఏంటి అంటే ఆప్షన్ బి పేటీఎం చెల్లింపు బ్యాంక్. పేటీఎం పైన ఆంక్షలను విధించింది. ఇది ఫిబ్రవరి ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి అయితే అమలు అవుతాయి. ఇక్కడ నుంచి పేటీఎం వ్యాలెట్లో ఎటువంటి డిపాజిట్లు అయితే స్వీకరించబడవు అని చెప్పి వివరించింది. క్వశ్చన్, భారతదేశంలో స్నో లెపర్డ్ పాపులేషన్ అసెస్మెంట్ నివేదిక ప్రకారం ఏ రాష్ట్రం ఏ రాష్ట్రంలో అత్యధిక సంఖ్యలో మంచు చిరుతలు ఉన్నాయి అని చెప్పి అంచనా వేశారు? Option A Ladakh, option B Jammu and Kashmir, option C Himachal Pradesh, option D Sikkim. So correct answer ఏంటి అంటే ఆప్షన్ ఏ లడక్. లడక్ ప్రాంతంలో ఈ నివేదిక ప్రకారం మొత్తం ఏడు వందల పద్దెనిమిది చిరుత మంచు చిరుతలు ఉన్నాయి అని చెప్పి చెప్పడం జరిగింది. కేంద్ర పర్యావరణ మరియు అటవీ వాతావరణ శాఖ మార్పులకు సంబంధించినటువంటి శాఖ మంత్రి శ్రీ భూపేందర్ యాదవ్ భారతదేశంలో మొట్టమొదటిసారిగా మంచు చిరుతల జనాభాను అంచనా వేయాలి అని చెప్పి అనుకున్నారు. దానికోసం అని చెప్పి ఫోర్ ఇయర్స్ దాని గురించి పరిగణలోకి తీసుకుంటే ఏడు వందల పద్దెనిమిది మంచు చిరుతలు లడఖ్లో ఉన్నాయి అని చెప్పి వివరించడం జరిగింది. ఈ నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల వార్తల్లో కనిపించినటువంటి ఎరవికులం నేషనల్ పార్క్ ఏ రాష్ట్రంలో ఉంది? Option A Tamil Nadu, option B Kerala, option C Orissa, option D Karnataka. So correct answer ఏంటి అంటే ఆప్షన్ బి కేరళ. కేరళలో ఇడిక్ ఇడుక్కి జిల్లాలో అయితే ఈ నేషనల్ పార్క్ అనేది ఉంది, ఎరవికులం నేషనల్ పార్క్ అనేది ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, నేషనల్ రెజ్లింగ్ ఛాంపియన్షిప్లో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంకి గాను ఎనభై ఏడు కిలోల గ్రీకో రోమన్ టైటిల్ని ఎవరు గెలుచుకున్నారు అని చెప్పి క్వశ్చన్ ఇచ్చారు. Option A Yogeshwar Dutt, option B Sunil Kumar, option C Ravi Dahiya, option D Saurabh Guraj. So correct answer ఏంటి అంటే ఆప్షన్ బి అండి, సునీల్ కుమార్.